రాజస్థాన్ ప్రాంతానికి సూర్యుడి లాంటి వాడు మహారాణా కుంభ. మహారాణా కుంభ కర్ణా సింగ్, కానీ కుంభ అని పిలుస్తారు. పద్నాలుగు వందల పదిహేడులో జన్మించాడు. మహారాణా మోకల్ గొప్ప యోధుడు. పద్నాలుగు వందల ముప్పై మూడులో మరణించాడు. రాణా కుంభ తండ్రి మరణం తర్వాత మేవాడ్ రాజ్యం అల్లకల్లోలంగా మారిన సమయంలో తన అన్నలని పదహారు సంవత్సరాలు ఉన్న కుంభ కాపాడుకున్నాడు. అప్పుడే మహారాణా కుంభ పదహారు సంవత్సరాల వయసులో పట్టాభిషేకం చేపించుకున్నాక నలుగురు శత్రువులతో పోరాడాడు. ఒకటి మాల్వా సుల్తాన్లు మహమ్మద్ ఖిల్జీ, రెండు గుజరాత్ సుల్తాన్లు అహ్మద్ షా జఫర్ ఖాన్, మూడు మార్వాడు రాథోడు రాజులు, నాలుగు నాగౌర్ సుల్తానులు. ఈ నలుగురు రాజులు కలిసి కుంభా రాజ్యాన్ని ఆక్రమించాలని ప్రయత్నించారు. కుంభా మొత్తం యాభై రెండు యుద్ధాలు చేశాడు. ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదు. సరంగపూర్ యుద్ధంలో మహమూద్ ఖిల్జీని ఓడించి ఖైదీగా బంధించి విడిచిపెట్టాడు. మాండల్గఢ్ యుద్ధంలో మహమ్మద్ ఖిల్జీ మళ్లీ దాడి చేస్తే కుంభా గెలిచాడు. వండి యుద్ధంలో గుజరాత్ రాజు మార్వాడు రాజులు కలిసి వస్తే తరిమి తరిమి కొట్టాడు. నాగౌర్ సుల్తాన్ని ఓడించి ఆ ప్రాంతాన్ని మేవాడ్లో కలిపాడు. పద్నాలుగు వందల నలభై ఎనిమిదిలో సరంగపూర్ యుద్ధంలో విజయానికి గుర్తుగా చిత్తోడ్లో నూట ఇరవై రెండు అడుగులు తొమ్మిది అంతస్తులతో విజయ స్తంభాన్ని నిర్మించాడు. దీని లోపల రాజపుత్ర, జైన, హిందూ దేవతల శిల్పాలు ఉన్నాయి. దీన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. మేవాడ్ మొత్తం ఎనభై నాలుగు కోటలు ఉన్నాయి. వాటిలో కుంభా నిర్మించిన కోటలు ముప్పై రెండు ఉన్నాయి. వీటిలో కుంభల్గఢ్ కోట, బాస్సీ కోట, అచలగఢ్ కోట ముఖ్యమైనవి. కుంభ పండితుడు, సంగీత విద్వాంసుడు కూడా. సంగీతరాజ్, రసిక ప్రియ, సుధ ప్రబంధ అనే గ్రంథాలను రాశాడు. పద్నాలుగు వందల అరవై ఎనిమిదిలో కుంభల్గఢ్లో కుంభ పూజ చేస్తున్న సమయంలో అతని కొడుకు ఉదాసింగ్ కత్తితో పొడిచి చంపాడు. తండ్రి కంటే ముందు ఉదాసింగ్ రాజు కావాలనే కుట్రతో ఇలా చేశాడు. కుంభ మరణించిన తర్వాత మేవాడు రాజ్యం బలహీనంగా మారింది. రాణా సంగ, రాణా ప్రతాప్ ఆయన వారసులే. రాజస్థాన్ చరిత్రలో కుంభాని హిందూ హృదయ సమ్రాట్, రాజస్థాన్కి సూర్యుడు అని పిలుస్తారు. కుంభ జీవిత కథని రాజస్థాన్ గర్వకారణంగా ఇప్పటికీ చెప్పుకుంటుంది.